Hi hello welcome back to our channel. అందరు ఎట్లున్నారు? కులాసాగా ఉన్నారు కదా. ఇక మీరైతే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఇక ఈ రోజు అయితే లంచ్కి అయితే గంగవల్లి కూర ప్రిపేర్ చేసిన. ఇక ఈ వీడియో అయితే మీకైతే షేర్ చేద్దామని చెప్పేసి పెట్టేస్తున్నా. చూడండి, గంగవల్లి కూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి, మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. ఇక ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చూపించేస్తా. ఫస్ట్ అయితే ఒక్క లైక్ అయితే కొట్టుల్లి. ఇక ఇప్పుడు దీనికోసం అయితే నేనైతే గంగవల్లి కూర చూడండి ఎట్లా కట్ చేసినో చూడండి, అట్లా చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 4 టమాటోస్ తీసుకున్నాను, ప్లస్ పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు, చాలా ఈజీగా అయిపోతుంది గంగవల్లి కూర. ఇక వీటిని అయితే మంచిగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి. చూసారు కదా, అట్లా మంచిగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని ఒక జాలితట్టులోకి అయితే తీసేసుకోవాలి. అప్పుడు వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట జాలితట్టులో వేసుకుంటే. ఇది చూసిరు కదా, మనకైతే గంగవల్లి కూర మొత్తం తీసేసుకున్నా ఒక జాలితట్టులోకి. ఎప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని గంగవల్లి కూరకి ఎంత నూనె కావాలనో అంత నూనె పోసుకోవాలి. ఇక నేనైతే ఒక 3 పావుల వరకు పోసుకున్నా. ఇక దీనిలో కొంచెం జీలకర్ర, ఆవాలైతే వేయట్లేదు. అలాగే పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నా వీడియోలన్నీ చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది, ఖచ్చితంగా పచ్చిమిర్చి వేసిన వెంటనే నేను సాల్ట్ అయితే వేసేస్తాను. ఎందుకంటే పచ్చిమిర్చి అనేది కొంచెం చేదెక్కకుండా ఉంటుంది అన్నమాట. అప్పుడు కర్రీ అనేది టేస్ట్ ఎక్కువ వస్తుంది. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. యూజువల్గా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా కలుపుతూ ఉండండి. ఇట్లా ఫ్రై చేసుకున్న దానిలో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి, లేదంటే కూర మొత్తం అంతా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులో కొంచెం చిటికెడు పసుపు, మనకు మంచిగా దూరగా అయిపోయినాయి కదా, అప్పుడు పసుపు అనేది వేసుకోవాలి. ఇక వీటిని మంచిగా కలుపుకున్నాక ఫస్ట్ టమాటా ముక్కలు మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే టమాటో గంగవల్లి కూర మనకు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి టమాటోస్ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ టమాటోస్ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూసారా మనకు ఎసర్లాగా ఎలా వచ్చిందో టమాటోస్ది. ఒక్క 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది టమాటోస్ కూడా మనకి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా ఉడికిపోతుంది. ఇక ఇప్పుడు మనం కట్ చేసుకున్న గంగవల్లి కూర ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. ఇక మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసిగా మంచిగా అడుగు నుంచి కలుపుకోండి.
మనకు పసుపు మిరపకాయలు అన్నీ మంచిగా కూర కలిపేటట్టుగా మంచిగా కలుపుకోండి. కలుపుకొని దానిపైన మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ తర్వాత తీస్తే చూడండి ఎంత ఎసరు ఊరింది కదా. ఆకుకూరలు ఏవైనా సరే వాటిలోనే వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఎసరు తొందరగా ఎసరు అనేది వచ్చేస్తుంది మనకి. వాటర్ పోయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. ఇక దీనిపైన మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకొని తీసి చూస్తే చూడండి, మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే ఉడికిపోయింది. కానీ ఎసరు అనేది బాగా ఉండిపోయింది కదా. ఈ ఎసరు అంతా పోయే వరకు మనం ఉడికించుకోవాలి కర్రీని. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ప్లస్ స్మెల్ కూడా ఇలా ఉడికేటప్పుడు మనం మూత తీసినప్పుడు అలా స్మెల్ ఎంత బాగా వస్తుంది తెలుసా, సూపర్గా వస్తుంది. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది గంగవాయిలి కూర. కావాలంటే టమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇంకా పులుపు కావాలనుకుంటే. పప్పులో వేసుకొని టమాటోస్ కాకుండా పప్పులో వేసుకొని మామిడికాయ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, దాదాపు ఆల్మోస్ట్ ఎసరంతా దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ అలాగే ఉంచేసుకుందాం. ఎసరంతా వెళ్ళిపోవాలి, అప్పుడే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. ఇక చూసిల్లు కదా ఎంత మంచిగా ఉడుకుతుంది. ఇక దీన్ని అయితే వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కర్రీ పుల్ల పుల్లగా, అన్నం వేడివేడిగా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇంకా ఎసరు ఉంది, నేను అలా మీకు చూపిస్తున్నాను గరిటెతో పట్టి. ఉడుకుడైతే మన గంగవాయిలి కూర ఈజీగా ఉడికిపోతుంది. కాకపోతే ఎసరు అంతా దగ్గరికి వచ్చేటానికి కొంచెం ఒక 10 మినిట్స్ టైం పడుతుంది అంతే. కర్రీ రెడీ కావడానికి 20 మినిట్స్లో మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది ఈజీగా. ఎందుకంటే టమాటోస్ తొందరగా ఉడికేవే, ప్లస్ గంగవాయిలి కూర తొందరగా ఉడికేదే కదా, కాబట్టి తొందరగానే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇక చూసిలుగా ఫైనల్గా మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా చిక్కగా దగ్గరకు వచ్చేసింది చూడండి కర్రీ. అట్లా రావాలి, అట్లా వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.